మన పక్క దేశమైన పాకిస్తాన్, పొరుగు దేశం, దాయాది దేశం అని కూడా అంటాం. వాళ్ళు చేసిన కొన్ని దుర్మార్గపు పనుల వల్ల మనం ఈరోజు ఈ వీడియో చేయడానికి సందర్భం ఏర్పడింది. అది ఏంటో మనందరికీ తెలిసిన విషయమే. ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు నాడు గత నెల, పోయిన నెల జరిగిన చర్య, అంటే ఉగ్రవాది దాడి మన దేశం మీద జరిగింది పహల్గామ్లో, జమ్మూ కాశ్మీర్లో. ఏమీ తెలియని అ- అమాయకులు మన దేశ ప్రజలను ఇరవై ఆరు మందిని నిర్దాక్ష్యంగా పొట్టన పెట్టుకున్నారు ఆతంకవాది. ఆతంకవాదులు అలా చేయడానికి గల కారణం ఏంటి, దేనికి, వాళ్ళు ఏం కోరుకుంటున్నారు? ఇప్పటికీ కూడా ఇప్పటికీ కూడా పాకిస్తాన్ మన మీదకి రావడానికి, దాడి చేయడానికి సిద్ధంగా ఉంది. ఎందుకు, ఏం చూసుకొని తను ఎంత ధైర్యంగా, ఎంత గొప్పగా దాడి చేస్తుంది? ప్రతి దాడి, మనం దాడి చేసే ప్రతి దాడి చేయడానికి రెడీగా ఉందని అంటుంది. అసలు వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధ సంపత్తి ఎంత, ఏమేమి ఉన్నాయి, వార్ ట్యాంక్స్ ఏమేమి ఉన్నాయి వాళ్ళ దగ్గర, మన దగ్గర ఏమేమి ఉన్నాయి అనేది ఈరోజు మనం ఖచ్చితంగా అన్నీ తెలుసుకుందాం. వాళ్ళ దగ్గర నౌకాదళం ఎంత ఉంది, ఎయిర్ ఫోర్స్ ఎంత ఉంది, వాళ్ళ సేన ఎంత, మన సేన ఎంత అనేది, బలాబలాలు ఏంటి అనేది మనం ఈరోజు తెలుసుకుందాం. ఏం చూసుకొని పాకిస్తాన్ మన మీదకి దాడి చేయడానికి ఉత్సాహ ఉత్సాహ అంటే ఉత్సాహం చూపిస్తుంది, అదే ఎందుకు, దేనికి, ఈరోజు మనం ఇవన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా అయితే పాకిస్తాన్ ఇలాంటి చర్యలు చేయకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. చేసి అనవసరంగా తన నాశనాన్ని తనే కోరుకుంటుంది పాకిస్తాన్. ఇదైతే పక్కా హండ్రెడ్ పర్సెంటేజ్. మన చ కవ్వింపు చర్యలు చేసి మన దేశాన్ని చాలా బాధ పెడుతుంది. ఇప్పటికి కూడా బాధ పెట్టింది కూడా, కానీ ఈసారి మాత్రం క్షమించేది లేదంటూ ఉన్నారు మన దేశ రాజకీయ నేతలు. సో మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకుందే మన దేశం ఆర్మీ ఎంత, పాకిస్తాన్ దేశం ఆర్మీ ఎంత, మన దగ్గర ఉన్నవి ఏంటి, వాళ్ళ దగ్గర లేని ఏంటి, ఇప్పుడు తెలుసుకుందాం మనం. మనం ప్ర- ప్రస్తుతం అయితే మన దేశం యొక్క సైన్యం పద్నాలుగు లక్షలు, వన్ పాయింట్ ఫోర్ మిలియన్. మన దేశ సైనికుల సంఖ్య వన్ పాయింట్ ఫోర్ మిలియన్, పద్నాలుగు లక్షలు. అదే పాకిస్తాన్ పాకిస్తాన్ యొక్క సైనికుల సంఖ్య six lakh sixty thousand I think, ఆరు లక్షల అరవై వేల మంది పాకిస్తాన్ సంఖ్య. మీరు తేడా చూడండి, మనది భారతదేశం యొక్క సైనికుల సంఖ్య మొత్తం అంటే డిఫెన్స్ పద్నాలుగు లక్షలు, అక్కడ ఆరు లక్షల అరవై వేలు. మనది ప్రపంచంలోనే సెకండ్ లార్జెస్ట్ అనమాట. ప్రపంచంలోనే ఇండియన్ ఆర్మీ అనేది సెకండ్ లార్జెస్ట్ అనమాట. సోల్జర్స్ ఉన్నారు, కలిగి ఉంది. కానీ పాకిస్తాన్ సిక్స్త్ ప్లేస్లో ఉంది.